Friends, ఈరోజు మేము సెలవుకు వచ్చాము gold కొనటానికి. చూడండి, ఇది kuwait సిటీలోని మాలియా. అయితే నేను మా ఫ్రెండ్స్ ఇంకో టెన్ డేస్లో ఇండియాకి వెళ్ళబోతున్నాం. ఇండియాకి వెళ్ళే ముందు gold కొనాలి కాబట్టి ఈరోజు మేము ఇక్కడికి వచ్చాము gold కొనడానికి. చూడండి, ఇక్కడ ఉన్నవన్నీ కూడా gold షాప్లే. ఫ్రెండ్స్, ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మేము ఏమేమి కొన్నాము, ఇంకా ఈరోజు gold రేట్ ఎంత ఉందనేది మీకు క్లియర్గా చూపిస్తాను. ఇంకా ఇక్కడ gold షాపులు కూడా ఏమేమి ఉంటాయి, ఎలా ఉంటాయి అనేది క్లియర్గా చూపిస్తాను మీకు. వీడియో లాస్ట్ వరకు చూడండి. మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ లోపలికి వెళ్ళారు gold షాప్లోకి. చూడండి, ఇక్కడ gold షాప్ లోపల అయితే ఈ విధంగా ఉంటాయి రకరకాల డిజైన్స్. ఒక్కొక్క షాప్లోని ఒక్కొక్క రకం డిజైన్స్ ఉంటాయన్నమాట. ప్రస్తుతం అయితే ఈ డిజైన్స్ చూసే ముందు మీకు ఈరోజు gold ప్రైస్ ఎంత ఉందో మీకు చూపిస్తాను. ఇక్కడ kuwait లోని ప్రతి షాప్లో కూడా టీవీ ఉంటుంది. టీవీలో చూపిస్తారు వీళ్ళు gold రేట్ ఎంత ఉందనేది ఈరోజు. చూడండి, అక్కడ ట్వంటీ టూ క్యారెక్టర్ gold ఒక గ్రాము ఇరవై రెండు దినార్ల ఐదు వందల యాభై పిలుసు ఉంది ఈరోజు gold రేట్ వచ్చి. అంటే మన ఇండియా డబ్బులు ఆరు వేల నూట పది రూపాయల దాకా ఉంటుంది. ప్రస్తుతం అయితే ఈ ఈ రోజు రేటు ఇదనమాట. దీన్ని బట్టి ఇప్పుడు మనం ఎన్ని గ్రామ్స్ కొనుక్కుంటాం అనేది దాన్ని బట్టి లెక్కేసుకుని మీకు వీడియో లాస్ట్లో చూపిస్తాను. మీకు gold ప్రైస్ ఎంత ఉంది, మేము ఏమేమి ఏమేమి కొన్నాం అనేది మీకు లాస్ట్లో చూపిస్తాను. లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్ చూడండి, ప్రతి షాప్లో కూడా ఈ విధంగా అక్కడ చూడండి కనబడుతున్నాయి కదా, అవేమో చిన్న చిన్న నెక్లెస్లు, ఇక కిందేమో ఇంకా బ్రేస్లైట్లు, ఇంకా రింగ్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రస్తుతానికైతే నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేవు, ఓన్లీ చూడటానికి చూడటమే. ఇక్కడ మేము వెళ్ళిన ప్రతి షాపు కూడా మీకు చూపిస్తాను వీడియోలో, చూడండి. ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఏమీ లేదు. ఫ్రెండ్స్, ప్రస్తుతం అయితే మేము ఒక పది షాపుల వరకు తిరిగాము. కాసేపు రెస్ట్ తీసుకుందామని ఈ పక్కనే కూర్చున్నాం మేము. ఈ పక్కనైతే ఎగ్జిట్ డోర్ ఉంది బయటికి వెళ్ళడానికి, లోపలికి లోపలికి రావడానికి. నేనైతే ఇక్కడ కూర్చొని కెమెరా ఇక్కడ పెట్టాను. చూడండి, అక్కడ మనకి లైన్గా కనపడుతుంది కదా, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అవన్నీ కూడా gold షాప్లో ఉంటాయి, లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడానే. ప్రస్తుతం మేమైతే తిరిగి తిరిగి అలసిపోయి ఇక్కడ కూర్చున్నాము. మా ఫ్రెండ్స్ అయితే అక్కడ ఈ పక్కనే gold షాప్ ఉంది కదా లెఫ్ట్ సైడ్లో, అక్కడ పెద్ద పెద్ద నెక్లెస్లు ఉన్నాయి, వాటిని చూస్తున్నారు. ఫ్రెండ్స్, వీడియో కొంచెం లెంతీ అవ్వచ్చు, ఎందుకంటే ఇక్కడ ఈ లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా gold షాపులు ఉన్నాయి. మన తెలుగు వాళ్ళంతా కూడా ఇక్కడికి వస్తారు. మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూసినట్లయితే మీకు తెలిసిన వాళ్ళు కూడా కనిపించవచ్చు ఇక్కడ చూడండి. ఎందుకంటే లోపలికి వెళ్ళేది వచ్చేది ఎంట్రన్స్ అనమాట ఇది. ఈ వీడియో క్లియర్గా చూసినట్లయితే మీకు తెలిసిన వాళ్ళు కూడా కనిపించవచ్చు ఈ వీడియోలోని, అందుకే స్కిప్ చేయకుండా చూడండి. ప్రస్తుతం మేమైతే సెల్ఫీ తీసుకుంటాం ఇక్కడ ఈ gold షాప్ దగ్గర, ఎందుకంటే వెనకాల పెద్ద పెద్ద నెక్లెస్లు ఉన్నాయి, అవి మేము ఎలాగో కొనలేం కాబట్టి కనీసం ఫోటోలు తీసుకుందామని ఇక్కడ ఇక్కడికి చేరుకున్నాం మేము. చూడండి, మా ఫ్రెండ్ అయితే సెల్ఫీ తీస్తున్నాడు అక్కడ నెక్లెస్లు కనిపించేలాగానే. లాస్ట్లో అయితే మేము ఏదో చిన్న చిన్న వస్తువులు కొందాం అనుకుంటున్నాము మాకు తగ్గట్టుగాని.
ప్రస్తుతం అయితే చూడండి, అక్కడ ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కూడా ఉన్న gold షాపులు ఎంతమంది వస్తున్నారు అనేది. ఇప్పుడైతే మార్నింగు లెవెన్ అవుతుంది. ఇక సాయంత్రం పూట అయితే ఇది ఇక్కడ నట్టానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. చాలా జనాలు వస్తారు ఇక్కడికి. ప్రస్తుతానికి కొంచెం ఖాళీగానే ఉంది. ఈవినింగ్ టైంలో అయితే అసలు ఖాళీ ఉండదన్నమాట ఇక్కడ. ఎందుకంటే ఇప్పుడు అందరూ ఇంటికి వెళ్ళే టైం ఇది, జూన్ నెల కాబట్టి gold కొనడానికి చాలామంది ఇక్కడికి వస్తారు. ప్రస్తుతానికైతే కొంచెం ఖాళీగానే ఉంది. చూడండి, ప్రస్తుతం మేము ఆ లెఫ్ట్ సైడ్లో ఇంకా షాపులు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ప్రస్తుతం మేమైతే ఆలోచిస్తున్నాము ఏ పక్క వెళ్ళాలనేది. ఎందుకంటే ప్రస్తుతానికి పది షాపుల వరకు తిరిగాం మేము. ఆ పక్కనైతే పెద్ద షాప్ ఒకటి ఉంది, ఒక నెల క్రితం ఓపెన్ చేశారు పెద్ద షాప్ అది. అది జాయ్ ఆలుకాస్ అని అక్కడ పెట్టారు. ఈ పక్కన ఉన్నవన్నీ చిన్న చిన్న షాపులు అనమాట. ఫ్రెండ్స్, మళ్ళీ మేము షాపుల మీద పడ్డాము చూడండి. అక్కడ లోపల కనిపించేవన్నీ ఒక్కొక్క షాపులోని రకరకాల డిజైన్స్ ఉంటాయి. ప్రస్తుతం మేమైతే సెలెక్ట్ చేస్తున్నాము ఏ ఏ షాపులో ఏమేమి డిజైన్స్ ఉన్నాయి అనేది చూస్తున్నాం అన్నమాట. కొనేదైతే లాస్ట్లో కొంటాం. చూడండి, ఇక్కడ ఇక్కడ కనిపించే మినిమం ఇవి హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయన్నమాట నెక్లెస్లు. జస్ట్ మేము చూడటానికి వచ్చాము ఇక్కడికి. ప్రస్తుతం మేమైతే ఈ చిన్న షాపుల దగ్గర నుంచి ఆ పక్కకి వెళ్తున్నాము. చూడండి, ఇక్కడ ఈ షాపులన్నీ మొత్తం తిరిగేసాం మేము ఆల్రెడీ, అంటే సెలెక్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాం. ప్రస్తుతం మేము అటు అటు సైడ్ నడిచి వెళ్తున్నాం చూడండి. ఆ లాస్ట్లో చూడండి, అక్కడ కనిపించే నెక్లెస్లో మినిమం ఒకటి పావు కేజీ ఉంటుంది అనుకుంటాను. మరి ఇవన్నీ ఎవరు కొంటారో తెలియదు. చూడండి ఎంతెంత పెద్దగా ఉన్నాయో నెక్లెస్లన్నీ కూడా. మీకు చూపించడానికి వచ్చాను, కొనడానికి కాదు. చూడండి, అక్కడ పెద్ద పెద్ద నెక్లెస్లు ఉన్నాయి. ప్రస్తుతం మేము ఈ చిన్న షాపుల దగ్గర నుంచి మేము ఈ పెద్ద షాప్ దగ్గరకు వచ్చాము చూడండి, జాయ్ ఆలుకాస్ అని. ఇది మొన్నే ఓపెన్ చేశారు, ఇది ఇంతకుముందు లేదు. చూడండి, ఇది కూడా ఖాళీగా ఉంది. ఎందుకంటే మన తెలుగు వాళ్ళంతా కూడా ఈ పెద్ద షాపుల్లో ఎవరు కొనరు. అక్కడ ఇందాక చూపించిన చిన్న షాపుల్లోనే కొంటారు మన వాళ్ళంతాని. మేము కూడా అక్కడే కొంటాం కాసేపట్లోని. ప్రస్తుతం దీంట్లో ఈ పెద్ద షాపులో ఏదో ఆఫర్ పెట్టినట్టున్నారు, ఎక్కువగా gold కొంటే కారు తగులుతుందంట లాటరీలోని. చూడండి, ఇక్కడ ఈ జాయ్ ఆలుకాస్ షాపులు అయితే ఈ విధంగా ఉంటాయి డిజైన్స్ అన్నీ కూడా. కనపడుతున్నాయి కదా మీకు డిజైన్స్. ఇది ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటాయేమో నెక్లెస్లు అనుకుంటాను నేను. ప్రస్తుతం మీకు చూపించడానికి వచ్చాను, నేను ఇక్కడ కొనడానికి కాదు. ఈ పెద్ద షాపుల్లో కూడా డిజైన్స్ ఈ విధంగా ఉంటాయి.
చూడండి, ఇదైతే నేను ఒకసారి ఈ పక్కన చూపించి నేను బయటకు వెళ్ళిపోతాను. చూడండి, ఈ పక్కన కూడా ఉన్నాయి రకరకాల డిజైన్స్ ఉన్నాయి నెక్లెస్లు, డైమండ్ నెక్లెస్ కూడా ఉన్నాయి ఇందులోని. అయితే డైమండ్ నెక్లెస్లు ఇందాక నేను చిన్న షాపుల్లో ఉన్నవి పెద్ద షాపుల్లోనే ఉంటాయి. చూడండి, ఇవన్నీ కూడా డైమండ్ నెక్లెస్లతో పాటు అన్నీ ఉన్నాయి రకరకాల డిజైన్స్. అయితే ఇక్కడ కొనేవాళ్ళు తక్కువ అనమాట ఈ పెద్ద షాపుల్లోని, జస్ట్ చూడటానికి వస్తారు చాలామంది. కొనేవాళ్ళు అయితే ఆ చిన్న షాపులోనే ఉంటారు. ప్రస్తుతం మేము ఈ పెద్ద షాపు నుంచి మేము బయటికి బయలుదేరాము. అలాగా ఫ్రెండ్స్, ప్రస్తుతానికైతే మేము మధ్యాహ్నం రెండు అవుతుంది. మేము హోటల్ దగ్గరికి వెళ్తున్నాము భోజనం చేయడానికి. చాలాసేపు తిరిగేసాం మొత్తం షాపులన్నీ కూడా. ప్రస్తుతం మేమైతే హోటల్ దగ్గరికి వెళ్తున్నాము భోజనం చేయడానికి. టైం అయితే రెండు అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇది మేము వచ్చిన హోటల్లో, ఇక్కడే మేము భోజనం చేయాలి. చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా బిజీగా ఉంది హోటల్ అంతా కూడా. ఇది శుక్రవారం శనివారం కూడా ఈ విధంగా ఉంటుంది మాలియాలో హోటల్లో, ప్రతి హోటల్లో కూడా. ఇక్కడ మన తెలుగు ఫుడ్, బిర్యానీ ఏమేం కావాలో మొత్తం అన్నీ ఉంటాయి ఇక్కడ. బిర్యానీ ఇంకా రకరకాల ఫుడ్ ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే అంత టేస్ట్ ఉండదు, మన ఇండియాలో ఉన్నంత టేస్ట్ ఉండవు ఇక్కడ ఫుడ్స్ అనమాట. చూడండి, ప్రస్తుతానికైతే ఆర్డర్ పెట్టాము. మనం ఆర్డర్ పెట్టిన పది నిమిషాలు ఇరవై నిమిషాలకు వస్తాడు వాడు, వచ్చి పట్టుకొస్తాడు. చూడండి నా వెనకాల ఎంతమంది ఉన్నారో జనాలు, ఖాళీ లేదు. మేము కూడా ఇక్కడ పది నిమిషాలు నుంచుంటే కానీ మాకు కుర్చీలు దొరకలేదు ఇక్కడ, టేబుల్. ప్రస్తుతానికైతే మేము ఆర్డర్ చేసాము, ఇంకా రావాల్సి ఉంది. ఫ్రెండ్స్ మేమైతే వైట్ రైస్ ఇంకా కర్రీస్ ఆర్డర్ పెట్టాము. ప్రస్తుతానికైతే ఇంకా రాలేదు, వెయిటింగ్ అనమాట భోజనాల కోసం. ఇక భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ మేము షాపుల దగ్గరికి వెళ్తాం. ఫ్రెండ్స్ మేమైతే భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ కొన్ని చాక్లెట్స్ ఇంకా బిస్కెట్స్ ఏమో కొందామని షాపులోకి వచ్చాము. gold షాప్లోకి వెళ్ళలేదు ఇంకా, లాస్ట్లో చూపిస్తాను మీకు మళ్ళీని. ప్రస్తుతానికైతే సూపర్ మార్కెట్లోకి వచ్చాము మేము. ఇక పిల్లలకి చాక్లెట్లని ఇంకా బిస్కెట్లు ఇంకా రకరకాల ఉంటాయి కదా ఐటమ్స్, ఇవన్నీ కొందామని ఇక్కడికి వచ్చాం. మా ఫ్రెండ్స్ కూడా వచ్చారు లోపలికి. చూడండి, ఇది కూడా మాలియాలో అప్ స్టైర్లో ఉంటుంది ఇది సూపర్ మార్కెట్. పేరు చెప్పకూడదు ఎందుకంటే మళ్ళీ ప్రమోషన్ అనుకుంటారు. సో మా ఫ్రెండ్స్ అయితే ఆల్రెడీ సెలెక్ట్ చేసుకుంటున్నారు ఏమేమి కావాలనేది ఐటమ్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడు నేను నా షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకుని మళ్ళీ gold షాప్ కాడికి వచ్చాను gold తీసుకుందామని. చూడండి అక్కడ కనబడుతుంది కదా మీకు నల్లపూసల దండ, అది తీసుకుందాం అనుకుంటున్నాను నేను. దీన్ని ఆల్రెడీ నేను మార్నింగ్ టైంలోనే సెలెక్ట్ చేసుకుని రెడీగా పెట్టుకున్నాను. నా షాపింగ్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత తీసుకుందామని. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ టైంలో వచ్చానన్నమాట తీసుకుందామని. ప్రస్తుతం అయితే ఇది నేను తీసుకునేది నల్లపూసల దండ.
దీని ప్రైస్ అయితే దాని బ్యాక్ సైడ్ స్టిక్కర్ మీద ఉంటుంది చూడండి. దీని బరువు అయితే పన్నెండు గ్రాముల నాలుగు వందల ఎనభై మిల్లీ అనమాట. అయితే మార్నింగ్ ఉన్న రేటు కంటే ఇప్పుడు కొంచెం రేటు డౌన్ అయింది చూడండి. అక్కడ పైన కనపడుతుంది కదా రేట్లు, ఆ రేటుకి ఇప్పుడు తీసుకుంటాను అనమాట నేను. దీని gold రేట్ అయితే టోటల్ రెండు వందల డెబ్బై ఐదు దినార్లు అవుతుంది. మేకింగ్ ఛార్జ్తో పాటు మూడు వందల దినార్లు అవుతుంది అనమాట. మూడు వందల దినార్లు అంటే ఎనభై ఒక్క వేలు ఇండియా డబ్బులు, ఎనభై ఒక్క వేల మూడు వందల రూపాయలు అనమాట. ఫ్రెండ్స్ చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే మీకు షేర్ కొట్టండి.